నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంత కావాలంటే అక్కడ డిమాండ్ ని బట్టి తొంభై తొమ్మిది రూపాయలకి ఏదైతే తక్కువ ధరకి లిక్కర్ ఉందో ఆ లిక్కర్ ని అందిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేను ఆఖరికి ప్రత్యేకమైన దృష్టితో స్టేట్ బార్డర్స్ లో కూడా ఎక్కువగా దీన్ని అమ్మటం మూలంగా ఈ రోజు ఈ స్మగ్లింగ్ ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోయిందని చెప్పేసి మనం ఈ బార్డర్స్ లో రెవెన్యూ కూడా బాగా పెరిగిందని చెప్పేసి కూడా నేను బార్ల్లో మరి అదే విధంగా మరి గత ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా షాపు షాపుల కంటే పదిహేను పర్సెంట్ అదనంగా మరి ట్యాక్సెస్ వేసి బార్లో లిక్కర్ అమ్మే పాలసీని తీసుకొచ్చారు ఈ రోజు బార్ల యజమానులందరూ కూడా దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్న సందర్భంలో తప్పకుండా ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి మంత్రులతో సబ్ కమిటీని ఏర్పాటు చేసి ప్రతి ప్రతి రోజు లేదా ప్రతి వారం ప్రతి నెల ఈ మధ్యలో జరుగుతున్న అవకతవకలు కానివ్వండి లేదా ఏదైనా తప్పులు జరిగినా లేదు ప్రజల నుంచి ఏదైనా డిమాండ్ వచ్చినా లేదు భారత మన వ్యాపారస్తుల నుంచి కానీ షాపు దారులు కానివ్వండి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా డిమాండ్ వచ్చినా వాటన్నిటి మీద కూడా సమగ్రంగా చర్చించి మెరుగైన మన మన మధ్య విధానాన్ని తీసుకురావడానికి ఆర్మిస్ కూడా ఈ ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పనిచేస్తారని చెప్పేసి చేస్తారు కేవలం అబద్ధాలు ప్రచారం చేస్తానికే ఈ వైఎస్ఆర్ కానీ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాం కొన్ని రోజులేమో పిపిపి మోడల్ ఏదో వాళ్ళు ఏదో కనుక్కున్నట్టు వాళ్ళ ప్రభుత్వంలో ఏదో మేలైన వైద్యాలను అందించినట్టు పిపిపి మీద కొన్ని రోజులేమో ఆపోజిషన్ లీడర్ హోదా మీద ఇటువంటి అబద్దాలు తప్పితే ఎక్కడ కూడా ప్రజలకి అవసరమైన విధంగా ఈ వైఎస్ఆర్ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయట్లేదని చెప్పేసి మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీ పేపర్ మీద వాడుకుని ఒక పాంప్లెట్ లాగా వాడుకోవటం తప్పితే మీరు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మీరు మాట్లాడే వాళ్ళు నిజంగా మీ మాటల్లో నిజాయితీ ఉన్నా మీకు వాటి పట్ల చిత్తశుద్ధి ఉన్నా ప్రజల సమస్యల పట్ల ఉన్నా రాష్ట్రం పట్ల అసెంబ్లీకి వచ్చి ఏదైనా సమస్యలుంటే చర్చించేవారు మీకు చిత్తశుద్ధి లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను మరి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎటువంటి కుంభకోణాల మధ్య రంగంలో జరగటానికి వీలు లేకోకుండా చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాను